Hello everyone, welcome to Mounika vantashala. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈ వీడియోలో మంచి స్నాక్ ఐటెం గురించి చెప్పుకుందాం. అదే makkatukula thalimpu. చాలా టేస్టీగా ఉంటుంది, తప్పకుండా ట్రై చేయండి. వీటిని మేము మా ఏరియాలో మక్కటుకులు అంటారు, మీ ఏరియాలో ఏమంటారో కామెంట్ బాక్స్లో చెప్పండి. ఈ మక్కటుకులకి ఇలా ఆనియన్స్తో సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయి, చాలా చాలా బాగుంటాయి. ఇవి మాత్రం ఈవినింగ్ స్నాక్స్ లాగా కానీ మార్నింగ్ టిఫిన్ లాగా కానీ చాలా బాగుంటాయి. మళ్ళీ హెల్దీ కూడా, ఎక్కువ ఆయిల్ కూడా పట్టదు ఈ రెసిపీకి. ముందుగా ఫ్రెష్ మక్కటుకులను తీసుకోవాలి. అంటే కొన్ని మక్కటుకులు ఇట్లా విరిచినప్పుడు విరగకుండా చాలా మెత్తగా ఉంటాయి. అలాంటివి ఒకసారి పెనం మీద ఫ్రై చేసుకోవాలి ఆయిల్ వేయకుండా. ఇవి ఇక్కడ నేను తీసుకున్న మక్కటుకులు క్రిస్పీగానే ఉన్నాయి కాబట్టి నేనేమి పెనం మీద వేయిస్తలేను. ఈ రెసిపీకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ని ముందుగానే రెడీ చేసి పెట్టుకున్నాను. పచ్చిమిర్చిని ఇలా ముక్కలా కట్ చేసుకోవాలి. అలాగే పల్లీలు, పుట్నాలు ఒక ప్లేట్లో వేసి పెట్టుకున్నాను. వెల్లుల్లిని ఇలా పాయలుగా తీసి పెట్టుకుంటున్నాను. పైన పొట్టు తీసివేయకుండా అలానే వేసుకుంటే చాలా బాగుంటుంది టేస్ట్ ఈ రెసిపీలో మాత్రం. ఇలా తీసి పెట్టుకున్న వెల్లుల్లిని కచ్చపచ్చగా దంచుకోవాలి. ఈ రెసిపీ ఆల్మోస్ట్ అందరికీ తెలిసే ఉంటుంది, కానీ నా ఛానల్లో అన్ని రెసిపీస్ ఉండాలన్న ఉద్దేశంతో ఈ రెసిపీ కూడా షేర్ చేస్తున్నాను. ఎవరైనా కొత్తగా వంటలు చేసే వాళ్ళకి ఇది యూజ్ అవుతుంది. ఇప్పుడు స్టవ్ వెలిగించి స్టవ్ పైన బౌల్ పెట్టుకొని ఈ రెసిపీకి సరిపడా ఆయిల్ వేయాలి. ఈ రెసిపీకి ఆయిల్ ఎక్కువేమి పట్టదు, చాలా తక్కువ పడుతుంది. ఈ మక్కటుకులను ఓన్లీ తాలింపు వేసుకోవడానికే కాదు, తెలంగాణ ఏరియాలో మాత్రం చాలా చాలా రకాలుగా యూజ్ చేస్తారు వీటిని. ఏ నాన్ వెజ్ కర్రీ వండుకున్నా సరే ఈ మక్కటుకులు కంపల్సరీ. చేపల కూరకు కానీ, చికెన్కి కానీ, మటన్కి కానీ, తలకాయ కూరకి కానీ తప్పకుండా వీటిని సర్వ్ చేసుకొని తింటారు. చాలా బాగుంటాయి కూడా. అలా కూడా ఏం లేకున్నా కానీ ఈ మక్కటుకులలో నూనె, కారం, ఆనియన్స్ వేసుకొని మంచిగా కలుపుకొని తింటే కూడా చాలా బాగుంటుంది. ఆయిల్ మంచిగా వేడైన తర్వాత ఆవాలు, జీలకర్ర, కట్ చేసుకున్న పచ్చిమిర్చి వేసి మంచిగా వేగనివ్వాలి. మరీ ఎక్కువగా ఫ్రై కానివ్వకూడదు. అన్ని ఇంగ్రీడియంట్స్ వేసేలోపు ఈ పచ్చిమిర్చి కూడా ఆల్మోస్ట్ మంచిగా ఫ్రై అయిపోతుంది. ఇలా కొంచెం వేడి తగలగానే ఇప్పుడు కచ్చాపచ్చాగా దంచుకున్న వెల్లుల్లిని వేసి మరొకసారి మంచిగా కలుపుకోవాలి. వెల్లుల్లిని కాస్త ఎక్కువగానే వేసుకోండి, ఈ రెసిపీలో టేస్ట్ బాగుంటుంది. స్టవ్ని హై ఫ్లేమ్లో అస్సలు పెట్టకూడదు, మీడియం ఫ్లేమ్లోనే ఇవన్నీ ఫ్రై చేసుకోవాలి. అప్పుడే మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ మంచిగా కుక్ అయిపోతాయి. ఇప్పుడు పల్లీలు వేయాలి. పుట్నాలు పల్లీలు ఒకేసారి వేయకూడదు, ఎందుకంటే పుట్నాలు తొందరగా వేగిపోతాయి. పల్లీలు వేగడానికి కొంచెం టైం పడుతుంది కాబట్టి ఫస్ట్ పల్లీలు వేసి అవి మంచిగా వేగిన తర్వాత పుట్నాలు వేసుకోవాలి. ఇలా పల్లీలు వేసిన తర్వాత కరివేపాకు కూడా వేస్తున్నాను.
కరివేపాకు ముందే వేసేస్తే ఆయిల్ అంతా స్టవ్ మొత్తం చిల్లిపోతుంది కదా. ఇలా కొన్ని ఇంగ్రీడియంట్స్ వేసి కరివేపాకు వేసుకున్న చాలా బాగుంటుంది. కొద్దిసేపటికి అన్ని ఇంగ్రీడియంట్స్ చూడండి ఇలా మంచిగా వేగిపోయాయి. పల్లీలు కూడా మంచిగా వేగిపోయాయి. పల్లీలు వేగాయి అని తెలుసుకోవడానికి ఏంటంటే పల్లీలు కొంచెం ఇలా పగిలినట్టు అవుతాయి కదా, ఆ టైంలో పుట్నాలు కూడా వేసి మంచిగా వేయించుకోవాలి. పుట్నాలు వేగడానికి ఎక్కువగా టైం తీసుకోదు కాబట్టి తొందరగానే వేగిపోతాయి. పుట్నాలు వేగి కొంచెం కలర్ చేంజ్ అవుతున్నాయి అన్న టైంలో పసుపు వేసుకోవాలి. పసుపు మరీ ఎక్కువగా కాదు, కొంచెం మాత్రమే పసుపు వేసుకోవాలి. అలాగే సాల్ట్ కూడా ఎక్కువగా పట్టదు. మక్కటుకులలో ఆల్రెడీ సాల్ట్ ఉంటుంది కాబట్టి సాల్ట్ కూడా కొంచెం వేసుకోవాలి. వీలైతే ధనియా పౌడర్ కూడా వేసుకోండి, చాలా బాగుంటుంది. మీకు నచ్చకుంటే స్కిప్ చేయవచ్చు. ఇలా అన్నీ వేసి మంచిగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మక్కటుకులను వేసి కలిపేసుకోవాలి. చాలా ఈజీ రెసిపీ, 5 మినిట్స్లో ఈ రెసిపీని చేసేసుకోవచ్చు. ఈవినింగ్ స్నాక్ టైంలో చాలా బాగుంటుంది ఈ రెసిపీ. ఏదైనా మంచి మూవీ పెట్టుకొని ఈ స్నాక్ ఐటెంని తింటే మాత్రం నెక్స్ట్ లెవెలే. మనం వేసిన పోపు మొత్తం ఈ మక్కటుకులకు పట్టే విధంగా మంచిగా కలుపుకొని కొంచెం వేడి కానివ్వాలి, అంతే, మరీ ఎక్కువసేపు కాదు. ఒక 2 మినిట్స్ తర్వాత వేడి వేడిగా సర్వ్ చేసుకొని తినడమే. చాలా చాలా టేస్టీగా ఉంటాయి ఈ మక్కటుకులు మాత్రం. మీకు నచ్చుతుందా? మీరు ఎప్పుడైనా తిన్నారా? కామెంట్ బాక్స్లో చెప్పండి. ఈ మక్కటుకులని ఇలా ఆనియన్స్తో సర్వ్ చేసుకుంటే ఇంకా టేస్ట్ అదిరిపోతుంది. ఈ రెసిపీ మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చితే please like, share, subscribe and comment చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఈ వీడియో మీకు నిజంగా నచ్చితే ఒక్క హైప్ ఇచ్చి వెళ్ళండి. Thank you so much.